Hello everyone, welcome back to day 71 of Mahabharata series. ఒక సభ, అందులో నేల అనుకున్నది నీరు, నీరు అనుకున్నది నేల. ఇలాంటి అద్భుత సభ ఎక్కడ ఉందో తెలుసా? ఆ సభలో జరిగిన ఒక చిన్న సంఘటన మహాభారత యుద్ధానికి కారణమవుతుందని ఊహించారా? ఇంద్రప్రస్థానంలో పాండవులు నివసించే రాజ్యంలో మయుడు అనే అసుర శిల్పి ఒక అద్భుతమైన సభను నిర్మించాడు. ఆ సభ పేరు మాయాసభ. ఈ సభ ఎంత అద్భుతమంటే స్ఫటికపు గోడలతో, కళ్ళు మించిపోయేంత కాంతితో, మరీ ముఖ్యంగా మాయా ప్రభావంతో నిండి ఉండేది. నీరు ఉన్న చోట నేల అనిపించేది, నేల ఉన్న చోట నీరు అనిపించేది. ఒకరోజు దుర్యోధనుడు తన గర్వంతో మాయాసభను చూడడానికి వచ్చాడు. అతని నడకలో అహంకారం, మాటల్లో గర్వం. అదే సమయంలో నేల అనుకొని నీటిలో అడుగుపెట్టాడు. జలజలమంటూ పడిపోయాడు, తడిసి ముద్దయ్యాడు. భీముడు, అర్జునుడు పగలబడి నవ్వారు. ద్రౌపది వ్యంగ్యంగా నవ్వి అంధుని కొడుకు అంధుడే అని అంది. ఆ క్షణం దుర్యోధనుని మనసులో కసి, కోపం, పగ అన్నీ ఒక్కసారిగా పెరిగాయి. ఈ చిన్న అవమానమే తర్వాత జరిగిన మహాభారత యుద్ధానికి ఒక కారణం అయ్యింది. అహంకారం, గర్వం ఉన్నవాడు ఎప్పుడైనా పతనం చెందుతాడు. మాయాసభలో దుర్యోధనుడిలా. అసలు దుర్యోధనుడు ఈ అవమానాన్ని మర్చిపోయి ఉంటే మహాభారత యుద్ధం జరిగేది కాదా? Let me know your opinion in comment section. Please do subscribe and follow for more.